రాష్ట్రంలో congress ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పలు అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని డీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్ అన్నారు. శనివారం నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో జరిగిన నల్గొండ నియోజకవర్గ congress పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. శనివారం నల్లగొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో జరిగిన నల్లగొండ నియోజకవర్గ congress పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో డీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో congress ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తూ ముందుకు పోతున్నారని అన్నారు. సన్నబియ్యం పథకం, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు తదితర ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తుందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేసిందని ధ్వజమెత్తారు. ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదని విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో లక్షల కోట్ల రూపాయలు దండుకొని వెళ్లారని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావడం కల అని ఎద్దేవా చేశారు. bjp మతతత్వం పేరుతో రాజకీయం చేస్తుందని ధ్వజమెత్తారు. స్థానిక సంస్థల ఎన్నికలలో congress పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పార్టీ శ్రేణులంతా కృషి చేయాలని కోరారు. టీపీసీసీ నల్గొండ నియోజకవర్గ అబ్జర్వర్ నసీర్ అహ్మద్ మాట్లాడుతూ congress పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి పదవులు లభిస్తాయని అన్నారు. నల్లగొండ పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాయకత్వంలో నల్లగొండ నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలి అన్నారు. కాగా సమావేశంలో నల్గొండ మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud మాట్లాడుతూ నల్గొండ నియోజకవర్గం నుంచి ఇప్పటి వరకు ఎవరికీ రాష్ట్ర స్థాయి పదవులు రాలేదని తెలిపారు. పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డికి డీసీసీ అధ్యక్షుడు లేదా రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వాలని కోరుతూ తీర్మానం చేయగా సమావేశానికి వచ్చిన పార్టీ శ్రేణులంతా మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మాజీ municipal chairman Burri Srinivas Reddy, Nalgonda market committee chairman Jukuru Ramesh, Kanagal మండల congress పార్టీ అధ్యక్షుడు గడ్డం అనుపారెడ్డి, మాజీ ZPTC Narsing Srinivas Goud, DCCB director Pasham Sampath Reddy, ప్రాంతీయ రవాణా శాఖ director Kusukuntla Rajireddy, Congress party minority నాయకులు బషీర్ అహ్మద్, సంకు ధనలక్ష్మి, పలువురు మాజీ కౌన్సిలర్లు, congress పార్టీ మాజీ ప్రజా ప్రతినిధులు, పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఒక లీడర్తో సంబంధం లేదు, ఒక దేనితో సంబంధం లేదు. ఇల్లు చూసిండ్రు, పైసలు వేసేసిండ్రు. సన్న బియ్యం వచ్చినాయి. ఏ ప్రభుత్వంలో వచ్చిన సన్న బియ్యం మనకు వచ్చినాయి. ఇవాళ మూడు పూటల గరీబైన బువ్వ తింటున్నాడు. రేషన్ కార్డులు ఎన్నాళ్ళ సమస్య. బీఆర్ఎస్ వాళ్ళు అన్ని అబద్ధాలు, నానా మాటలు అబద్ధాలు ఆడేసి ప్రతి బై ఎలక్షన్లో మనకు ఆన్లైన్ చేయించారు. ఆన్లైన్ కాడ పెద్ద క్యూ. ఏంద్రా నాయన అంటే రేషన్ కార్డు ఆన్లైన్, ఇల్లు ఆన్లైన్, పెన్షన్ ఆన్లైన్, అన్ని అబద్ధాలు ఆడారు. ఒక్కటి కూడా ఇవ్వలే.
1200 రూపాయలు ఒక దగ్గర బెనిఫిషరీ దగ్గర దోసుక తిన్నారు. కానీ ఇవాళ రేషన్ కార్డు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, ఇండ్లు ఇచ్చినాం, కులగణన చేసినాం, వర్గీకరణ చేసినాం, మార్పేసి వర్గీకరణ చేసినాం. ఈ 4-5 సమస్యలు చెప్తున్నా ఇప్పుడు ఈ మధ్యకాలంలో 6 గ్యారెంటీలు పోయినాయి. 9,000 కోట్లు 9 రోజుల్లో మనం రైతు అకౌంట్లో పడ్డాయి, టప్పా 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 పడ్డాయి. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వం చేసింది, మీరు ప్రజలకు తీసుకుపోవాలి. ఇలా bjp వాళ్ళు ఇందాక మన పిల్లలు చెప్తారు, కొంతమంది యూత్ పిల్లలంతా ఆకర్షితులేదని. bjp వస్తే మనకు చాలా పెద్ద భారతదేశానికి ముప్పు జరుగుతుంది నెక్స్ట్ వస్తే. ఏదో కులాల పేరు మీద మతాల
गया है AICC के तरफ से, ये पूरे इंडिया लेवल पे किया जा रहा है। यहाँ तक कि गुजरात प्रोजेक्ट के तौर पर telangana में भी ये प्रोग्राम किया जा रहा है। जैसा कि ब्लॉक हो या मंडल हो, ये जो कार्यकर्ता की सोच होती कि हमारी पहचान नहीं हो रही है। अक्सर ये होता है कि बाज़ लोग ये कहते हैं कि हमारे को डायरेक्टली लीडरशिप ने डाल दिया, वहाँ पे हमसे पूछा नहीं गया। इसीलिए यही चीज़ को लेते पर पार्टी ने डिसाइड किया कि राहुल जी के जो एक सोच है उसको लेके जिसकी जितनी भागीदारी उसकी इतनी हिस्सेदारी, हम कैसा इसको ग्रास रूट तक लेकर जाए। तो यही चीज़ चालू करने के लिए मंडल।
పార్టీ పదవి వచ్చినా రాకున్నా మనం పనిచేస్తేనే, మనం కొట్లాడితే రైట్ ఉంటుంది. దేవుడు మనకి ఏదో రకంగా సాయం చేస్తాడు. పార్టీ పదవి ముఖ్యంగా ఒకటే సర్పంచ్ ఉంటే, ఒకటే ఎంపీటీసీ ఉంటే, ఒకటే జెడ్పీటీసీ ఉంటారు. ఎవరైనా ఒకరే మండల పార్టీ అధ్యక్షుడు ఉంటారు, ఒకరే ఎమ్మెల్యే ఉంటాడు, ఒకరే ఎంపీ ఉంటారు. ఈ ఐదుగురితోనే పదవులు అయిపోతాయి. కానీ మనందరం వాల్యూ మనకు ఉంటుంది. మనం ఇంతకుముందు రమేష్ భాయ్ చెప్పినట్టు, ఇంతకుముందు అందరు లీడర్లు చెప్పిన, వేదిక మీద ఉన్న వాళ్ళు చెప్పినట్టు అందరు కలిసి ఏమంటే పబ్లిక్ మన బట్టి ఉండాలి, ప్రజలలో మనం కావాలి. మనం ఇంట్లో కూర్చుంటే కాదు, ఏడ కూర్చున్నా ఏడ ఉన్నా. ఒక మన కోమటిరెడ్డి గారు సార్ హైదరాబాద్ నుండి ఇక్కడ రాజకీయం నడుపుతున్నాడా? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ నుండి నడుపుతున్నాడా? రాహుల్ గాంధీ దేశంలో ఢిల్లీలో నుండి నడుపుతున్నాడా? మనం నిజాయితీ నిబద్ధతగా ఉండాలి. మన నిబద్ధతతో పనిచేస్తేనే congress పార్టీ బలోపేతం అవుతుంది. మేమందరం కూడా చెప్తున్నాం, ప్రతి బూత్కు ఒక అధ్యక్షుడు 9 మంది కమిటీ వేసుకొని ముందుకు పోతే ఆ 9 మందిలో ఒక ఊర్లో 8 వార్డు మెంబర్ ఉంటే ఒక ఊర్లో 10 వార్డులు ఉన్నాయి. మీరు చేయాల్సింది, మీకు రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరికీ, ప్రతి గ్రామ పంచాయతీలో అలాగే మున్సిపాలిటీ వాళ్ళు కూడా ప్రతి వార్డులో ప్రతి బూత్ వైజ్గా రేపటి నుంచే మహిళలతో పాటు మనం జెంట్స్ లేడీస్ ఇద్దరు కలిపి 15 మంది కమిటీ చేసుకుందాం. అలా యూత్ congress ఉంటుంది, ఎన్ఎస్సీ ఉంటుంది, ఎస్సీసీఎల్ ఉంటుంది, బీసీసీఎల్ ఉంటుంది, మహిళా congress ఉంటుంది, congress పార్టీ ఉంటుంది. వీళ్ళందరినీ కలుపుకొని 15 మంది కమిటీ చేసుకుని ఒక బూత్కు ఒక మీటింగ్ చేద్దాం. ఈ స్థానిక సంస్థలు వీలైతే మీరందరూ సహకరిస్తే మన ప్రీతం నాయకులతో ఒక మీటింగ్ చేద్దాం.
ఉండాలి. అందరినీ కలిసి రేపు ఎవరే కానీ పార్టీ నుంచి ఎవరికి టికెట్ ఇచ్చినా అందరం కలిసి పనిచేసి congress పార్టీకి పనిచేసేలాగా అందరినీ సమన్వయపరచాలి. నేను రాజుపేటకు.
బియ్యం పోటీ చేసి
అందరికీ
నా పేరు సతీష్, నల్గొండ మండలం యూత్ congress అధ్యక్షుడిని. మన గవర్నమెంట్ రాకముందుకు ఊళ్ళో ఎట్లుండేది అంటే కసిగా కేసీఆర్ గవర్నమెంట్ని దించాలని అందరు కలిసికట్టుగా పనిచేసారు, గవర్నమెంట్ని ఓడించారు. కానీ గవర్నమెంట్కి వచ్చినాక తర్వాత ఏమవుతుందంటే